కృష్ణప్రసాద్ శారదకు ఫోన్ చేస్తాడు. శారద అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకండి వద్దన్నా కూడా ప్రతిసారి మాకు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఫోన్ చేయడం వల్ల పిల్లలు మనసుల్లో పగలు పెరిగిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. పిల్లలు శత్రువులుగా మారుతున్నారు అని చెప్పి శారద చెప్తూ ఉంటే, నాకు తెలుసు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఎలా తెలుసు అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, నిన్న నీకు ఫోన్ చేసినప్పుడు పూర్వి వచ్చి ఏడవటం, పూర్వి కాలేజీలో జరిగిన విషయం అంతా కూడా నీకు చెప్పడం అంతా నేను విన్నాను శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, తెలిసి కూడా మళ్ళీ ఎందుకు ఫోన్ చేశారండి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఎందుకండి నన్ను నా పిల్లల్ని కనీసం ఇలా కూడా బతకనివ్వరా అని చెప్పి శారద అంటూ ఉంటే, శారద గగన్ నన్ను తప్పుగా అర్థం చేసుకున్నాడంటే వాడి వయసు చిన్నది, కానీ నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదా, నాకు అదే బాధగా ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, చెప్పాను కదండి నేను బ్రతుకుతుంది నా పిల్లల కోసం. నా పిల్లలు నన్ను చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నారు. నా కొడుకు అలాంటి నా కొడుకు బాటలోనే నేను నడుస్తున్నాను. కానీ మీరు చెప్పిన మాటలు నేను ఎలా వింటానండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే శారద, నన్ను అర్థం చేసుకోవని నాకు అర్థమైంది. ఇక్కడ నాకు విలువ లేదు, అక్కడ విలువ లేదు. నా రాత ఏంటో నాకు అర్థం కావటం లేదు. ఏ పిల్లల దగ్గర కూడా తండ్రి అన్న ప్రేమను ఆప్యాయతను పొందలేకపోతున్నాను. నా దురదృష్టవంతుడు ఎక్కడా లేడు అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఫోన్ కట్ చేస్తాడు. ఇక శారద మాత్రం, ఏమండి అని క్షమించండి అని మీతో అంత కఠినంగా మాట్లాడితే ఇంకొకసారి ఫోన్ చేయకుండా ఉంటారని అలా మాట్లాడాను. మీరు నాకు ఫోన్ చేయడం వల్ల నేనే బాధపడతాను, కానీ ఆ కుటుంబం మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటుంది, అందుకేనండి అలా మాట్లాడాను అని చెప్పి శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ ఆఫీస్లో ఉంటాడు. గగన్ దగ్గరే భూమి కూడా ఉంటుంది. భూమి ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏ తైతక్క, ఇక ఆఫీస్ టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోదామా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, అప్పుడే అయిపోయిందా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇంకా ఎంతసేపు ఆఫీస్లో ఉంటావు, అక్కడ అమ్మ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, కనీసం నువ్వు వచ్చేటప్పుడు అమ్మకి చెప్పి వచ్చావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, చెప్పలేదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే పద త్వరగా వెళ్దాం అని చెప్పి గగన్ అంటూ ఉంటే, సరే అండి అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరుతారు. భూమి కారులో కూర్చుని గగన్ వైపు ప్రేమగా చూసుకుంటూ గగన్తో జరిగిన సన్నివేశాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సడన్గా గగన్ భూమిని చూసి, ఏయ్ తైతక్క ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు గగన్ గారు, ఏదో గుర్తొచ్చింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నీ పిలుపు నాకు చాలా
కొత్తగా ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఇక ఈ పిలుపుకే అలవాటు పడిపోండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది.
ఇక అలా వెళ్తూ ఉంటే ఓ పానీపూరి బండి దగ్గర చాలామంది జనం కనిపిస్తూ ఉంటారు. ఏంటది, ఎందుకు అందరూ అక్కడుండారు అని చెప్పి భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. దాన్ని పానీపూరి అంటారు, అందరూ కూడా బాగా తింటారు, ఆడపిల్లలకైతే బాగా ఇష్టంగా ఉంటుంది కదా, ఏం నువ్వెప్పుడు తినలేదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మా ఊర్లో అలాంటివి దొరకవు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అయితే పద ట్రై చేద్దు గాని అని చెప్పి గగన్ భూమిని పానీపూరి బండి దగ్గరకు తీసుకెళ్తాడు. ఇక అతను వాటర్లో చేతులు ముంచడం, పానీపూరి పెట్టడం భూమి చాలా అమాయకంగా చూస్తూ ఉంటుంది. ఇక అతను ప్లేట్లో పెట్టగానే దాన్ని ఎలా తినాలో తెలియక భూమి తినడానికి ట్రై చేస్తూ ఉంటే ఇక భూమి ఇలా పానీపూరి తింటూ ఉంటే పానీపూరి కింద పడిపోతుంది. అయ్యో కింద పడిపోయింది అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏంటి తైతక్క పానీపూరి తినటం కూడా నీకు రాదా అని, అవును నేను తినిపిస్తాను అని చెప్పి గగన్ భూమి నోట్లో పానీపూరి పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న నక్షత్ర గగన్ని భూమిని చూసి అక్కడే ఆగిపోతుంది. వీళ్ళిద్దరేంటి ఇక్కడుండారు అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటుంది. సరే వెయిట్ చేద్దాం, వీళ్ళిద్దరి మధ్య ఏంటో అంత రిలేషన్షిప్ ఆలోచిద్దాం అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ భూమికి పానీపూరి తినిపించడం చూస్తుంది. వీడేంటి ఈ భూమికి పానీపూరి తినిపిస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ గగన్ గారికి ఎలాగైనా సరే ఈరోజు నా మనసులో ఉన్న ప్రేమను చెప్పాలి అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్కి ఫోన్ వచ్చి పక్కకు వెళ్తాడు. గగన్ గారు ఒక్క నిమిషం అని చెప్పి భూమి అంటూ ఉంటే ఏంటో చెప్పు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక నక్షత్ర సడన్గా వచ్చి I love you అని చెప్తూ ఉంటుంది. ఇక గగన్ నక్షత్రం చూసి షాక్ అవుతాడు. ఏంటి నీకేమైనా పిచ్చుందా లేకపోతే మెంటల్ ఉందా, రోడ్డు మీద కనపడ్డ ప్రతి ఒక్కరికి ఇలానే I love you చెప్పేస్తావా అని చెప్పి గగన్ నక్షత్రను అడుగుతూ ఉంటే ప్రతి ఒక్కరికి చెప్పను, నీకు మాత్రమే చెప్తాను అని నక్షత్ర అంటూ ఉంటే భూమి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇదేంటి నేను ప్రేమించిన గగన్ గారిని నా చెల్లెలు నక్షత్ర కూడా ప్రేమిస్తుందా అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. అమ్మ కూతురు ఇద్దరూ నన్ను చూస్తేనే అసహించుకుంటారు, అలాంటిది నాకు I love you చెప్పేస్తున్నావు, సిగ్గులేదా నీకు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే సిగ్గుగా లేదు అని చెప్పి నక్షత్ర అంటుంది. పెళ్ళంటూ చేసుకుని నిన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటే ఇప్పటి వరకు నాకైతే పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన లేదు, పెళ్లి చేసుకోవాలనుకున్నా కూడా నిన్నైతే చచ్చినా చేసుకోను, ఎందుకంటే ఆ శరత్చంద్ర కూతురు కాబట్టి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అవసరమైతే ఎవరూ లేని అనాథనైనా భూమినైనా పెళ్లి చేసుకుంటాను, కానీ నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను అని చెప్పి గగన్ అన్న మాటలను భూమి షాక్ అవుతుంది. అంటే నేను కూడా శరత్చంద్ర గారి కూతురునని తెలిస్తే నన్ను పెళ్లి చేసుకోరేమో అని, నన్ను ఇంట్లో కూడా ఉండనివ్వరేమో అని చెప్పి భూమి మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది. నన్ను ఎలా పెళ్లి చేసుకోవో చూస్తాను, నీ అంతు చూస్తాను, నువ్వు మా ఇంటికి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటా అని అడిగేలా చేస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే చెప్పను కదా భూమిని చేసుకుంటాను, కానీ నిన్నైతే పెళ్లి చేసుకోను అని చెప్పి గగన్ కోపంగా కారెక్కి కూర్చుంటాడు. ఎలా చేసుకోవో నేను కూడా చూస్తాను అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటుంది. ఇక భూమి గగన్ వైపు చూస్తూ ఉంటే, ఏంటి భూమి, నక్షత్ర ముందు అలా అన్నానని నీకు కోపం వచ్చిందా? ఏమనుకోకు, దాని పొగరు దించడానికి అలా మాట్లాడాను అని చెప్పి గగన్ అంటాడు. మా అమ్మకు ఆ మనిషి చేసిన ద్రోహానికి నాకు పెళ్ళి అంటేనే విరక్తి వచ్చింది, పెళ్లి చేసుకోవడం అంటే అసలు ఇష్టం లేదు అని చెప్పి గగన్ అంటాడు. అందరూ అలానే ఉండరండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎవరి సంగతో నాకు అనవసరం, మా అమ్మ పడ్డ కష్టాలు ఇంకెవరూ పడకూడదు అన్నదే నా ఉద్దేశం అని చెప్పి గగన్ అంటాడు. శరత్చంద్ర గారి కూతురైతే పెళ్లి చేసుకోరా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఆ శరత్చంద్ర
చూసావా వాడు ఎంత పొగరుబోతో, ఒకసారి నిన్ను కొట్టాడు గుర్తుందా, వాడంత పొగరుబోతు ఎవ్వరూ ఉండడు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఆయన చాలా మంచోళ్ళు, మీతో ఎందుకు అలా బిహేవ్ చేశారో నాకు తెలియదు అని చెప్పి భూమి అంటుంది. ఆయన గురించి నీకెలా తెలుసు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, ఏమో అతన్ని చూస్తే అలా అనిపిస్తుంది అని చెప్పి భూమి చెప్తుంది. సరే భూమి, ఈ విషయాలు ఏవి అమ్మకు చెప్పకు, అమ్మ బాధపడుతుంది, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయ్ అని చెప్పి గగన్ అంటాడు. ఇక మరోవైపు నక్షత్ర ఇంటికి వెళ్తుంది. ఏంటి బేబీ ఇంత లేట్ అయ్యే వరకు ఎక్కడున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను మమ్మీ, వస్తుంటే కాస్త లేట్ అయిపోయింది, దారిలో ఆ భూమి గగన్ కనిపించారు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటే, నీతో ఏమైనా గొడవ పడ్డారా బేబీ అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు మమ్మీ, ఆ గగన్ గాడు పొగరు దించాలి, ఆ భూమి పొగరు కూడా దించాలి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, ఏం జరిగింది బేబీ అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏం జరిగిందా, వాడి పొగరు దించడానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది
అని నక్షత్ర చెప్తూ ఉంటే, వాడి గురించి నేను చూసుకుంటాను కదా బేబీ, చిన్నపిల్లవి నీకెందుకు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లేదు మమ్మీ, వాడికి మామూలు పొగరు లేదు, డాడీని నిన్ను అవమానిస్తాడా, అలాంటి వాడిపై నేను పగ తీర్చుకుంటాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే, నాకెందుకో ఆ భూమి ఆ గగన్ గాడిని ప్రేమిస్తున్నట్లు అనిపిస్తుంది మమ్మీ, అందుకే ఆ గగన్ గాడిని పెళ్లి చేసుకుంటాను, ఆ భూమిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను, అలాగే ఆ గగన్ రోడ్డు మీద పడి మీ కాళ్ళ దగ్గరకు వచ్చేలా చేస్తాను అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటే, డాడీ వాడిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోడు బేబీ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు మమ్మీ, డాడీని ఒప్పించే బాధ్యత నీది అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటే, నక్షత్ర నేను చెప్పేది విను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లేదు మమ్మీ ప్లీజ్, నా కోసం ఈ ఒక్క సహాయం చెయ్యి, మీ ఇద్దరిని అవమానించిన ఆ గగన్ గాడి సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.